ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే. సో ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు అనే పోస్టులు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వేర్ is Vamsi అనే ఒక హ్యాష్ ట్యాగ్ కూడా ట్విట్టర్లో తెగ ట్రెండ్ అవుతుంది. ఇన్నాళ్ళు బీరాలు పలికారు, మేకపోతు గాంభీర్యం చూపించారు. సో ఆ పార్టీలోనే పనిచేసా, అక్కడ ఓనమాలు నేర్చుకున్నా, అక్షరాలు దిద్దాను, అక్కడే రాజకీయ భవిష్యత్తు నాకు వచ్చింది అనే ఒక ఉద్దేశం లేకుండా ఆ పార్టీ అధినేతను, అతని కుమారుడు లోకేష్ను పిచ్చి పిచ్చి మాటలు అన్నాడు నిండు సభలో, అందరూ చూస్తుండగా లైవ్ రికార్డింగ్. కానీ మళ్ళీ తర్వాత నేను అనలేదు అని చెప్పి చాలా సింపుల్గా మాట మార్చాడు, మాట తిప్పాడు. సో అందుకే ఓడిపోయి ఇంట్లో కూర్చున్నాడు. దాని తర్వాత సో గత 5 ఏళ్లలో చేసిన అరాచకాలు, అక్రమాలపై చాలా కేసులు పడ్డాయి. ఎవరో వాంటెడ్గా జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు చేయించింది కాదు. ఆయన బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా బయటకు వచ్చి ఇది పరిస్థితి, కేసు కడతారా లేదా అని పోలీస్ స్టేషన్ల చుట్టూ దాదాపుగా 4-5 నెలలు తిరిగిన తర్వాత కేసులు కట్టారు. దానికి సంబంధించిన విచారణ ఎదుర్కొంటున్నారు మన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు. సో అయితే ఇప్పుడు ఆయన్ని టార్గెట్ చేస్తుంది ఎవరు అని మనం మాట్లాడుకుంటే సొంత పార్టీ వైసీపీ నేతలే ఆయన టార్గెట్ చేస్తున్నారు. ఆయన ఎక్కడికి పోలేదని చెప్తున్నారు. అసలు ఆయన ఎక్కడికైనా పోయారనేది సోషల్ మీడియాలో జరుగుతున్న వర్షన్. దానికి అఫీషియల్గా వైసీపీ నేతలు రియాక్ట్ అవ్వడానికి అసలు సంబంధం ఏంటి? పోనీ ఎవరైనా జనసేన వాళ్ళు, లేకపోతే టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు రియాక్ట్ అయ్యి లేదు వేర్ is Vamsi అని అంటే ఓకే, దానికి సంబంధించి ఇంకేదైనా ఉంటుంది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి మీరు అంతగానో ఎందుకు స్పందించి ఆయన ఇరుకులు పెట్టాల్సిన అవసరం ఏముంది అక్కడ? ఆయన ఎక్కడికి పోలేదు. సరే పోలేదు అన్నప్పుడు మరి పోలీసులు ఫోన్లకి, మాచవరం పోలీసులు వచ్చారు వాళ్ళ ఇంటికి, వల్లభనేని వంశీ గారి ఇంటికి వచ్చారు మాచవరం పోలీసులు. వస్తే కనీసం ఫోన్లు ఇచ్చేయలేదు, అసలు ఫోన్ కలవట్లేదట. ఒకనొక టైంలో ఫోన్ కలిసింది, ఇంటికి వస్తున్నామని ప్రాపర్ ఇంటిమేషన్ ఇవ్వడం కోసం డైరెక్ట్గా పిఏ కాకుండా ఆయనకే ఫోన్ చేశారు పోలీసులు, మాచవరం పోలీసులు. చేసిన తర్వాత ఇంటికి వస్తే ఫోన్ కలవలేదు, మనిషి ఇంట్లో లేడు. అంటే అజ్ఞాతంలో వెళ్ళాడు అనుకోవాలా, మిస్సింగ్ అనుకోవాలా? ఈవెన్ వాళ్ళ అనుచరులకి కాల్ చేసినా సరే, సో మాకు అసలు వంశీ గారు ఎక్కడున్నారో మాకు తెలియదండి, సార్ ఎక్కడున్నారో మాకు చెప్పలేదండి, ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదండి అంటున్నారు. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి లాంటి ఆ వ్యక్తి, సో ఇప్పుడు పోలీసులు ఇన్ని కేసులు త్రూ ఆయన విచారణలకు ఎదుర్కోవట్లేదని, ఎలాగైనా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని, ఇటు పోలీస్ స్టేషన్ కూడా హాజరు కావట్లేదని, ఇలాంటి కొన్ని కాన్సిక్వెన్స్లో వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అసలు ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అంటే ఒకవేళ వస్తే నిజంగా మంత్రి పదవి కూడా చేసేవాళ్ళేమో అప్పట్లో వైసీపీ గవర్నమెంట్లో. అలాంటి వ్యక్తి అజ్ఞాతంలోకి వెళ్ళడం, మిస్సింగ్ అవడం ఏంటి పోలీసులకు భయపడి? మరి మేకపోతు గాంభీర్యాలు గత 5 ఏళ్లలో బాగానే పలికారు కదా. మీరు చేయాల్సిన అరాచకాలన్నీ చేశారు. మట్టేంటి, ఇసకేంటి, ఏ గ్రావెల్స్ కావచ్చు, ఏదైనా సరే ఇష్టారాజ్యంగా 5 ఏళ్ళు నడిపించుకున్నారు. అనరాని మాటలు అన్నారు. నిజంగా కర్మ అంటే ఇదే అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. అసలు ఆ రోజున 140 రోజులు ఆయన జైల్లో ఉంటే, జైలుకి వెళ్ళే ముందు అసలు ఎంత ఫేస్లో ఆ కళ చాలా బాగుంది. బయటికి వచ్చాక అసలు ఆయన ముఖంలో కళ లేదు, రక్త బొట్లేదు మొహంలో. అంత ఇబ్బంది ఎందుకు పడాలి? ఎందుకని ఆలోచనలు పెట్టుకోవాలి? ఎందుకు అనరాని మాటలు అనాలి? ఎందుకు అంత పశ్చాత్తాపడాలి? అధికారం ఉందని నీకు ఎలాగైనా సరే జగన్ వేవులో నేను మళ్ళీ గెలుస్తా, జగనే ముఖ్యమంత్రిగా ఉంటాడు, వైసీపీ ప్రభుత్వమే ఏపీని ఏళ్తుంది అని అనుకుంటే ఏమైంది? అందరూ బొక్కబొర్రలు పడ్డారు. అంటే ఇక్కడ ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా ఓడిపోతుంది, గెలుస్తుంది, అనూహ్య విజయం వస్తుంది, అనూహ్యంగా ఓడిపోతారు, ఇలాంటివన్నీ కామన్. మరి అట్లంటే why not 175 అన్నారు, 11 సీట్లే వచ్చాయి. ఈవెన్ టీడీపీకి కూడా గతంలో 2014 నుంచి 19 వరకు పరిపాలించిన టీడీపీకి కేవలం 23 సీట్లే వచ్చాయి. సో దానికి కూడా నిండు సభలో జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు. కొంతమంది లాగేసుకుంటే మీకు ప్రతిపక్ష హోదానే ఉండదని చెప్పారు. దాని తర్వాత కట్ చేస్తే కూటమి మంచి రికార్డుతో గెలిచిన తర్వాత కేవలం వైసీపీ 11 సీట్లే వచ్చాయి. మరి ప్రతిపక్ష హోదా కూడా లేదు. అంటే రాజకీయాలన్నీ పక్కన పెట్టద్దాం. వాంటెడ్గా పర్సనల్గా ఒక మనిషిని టార్గెట్ చేయడం అవసరమా? నిజంగా వల్లభనేని వంశీ చాలామంది పొలిటీషియన్లకి ఒక గుణపాఠం. నిజంగా ఎందుకు గుణపాఠం అన్నానంటే, అధికారంలో ఉన్నప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే రేపు పొద్దున అధికారం పోయాక మొహం ఎవరికీ చూపించుకోలేము. బాత్రూంలోకి వెళ్ళి లేకపోతే ఇంట్లో ఉండి అక్కడ ఎదురుగా అద్దం పెట్టుకొని ఎదురుగా మొహం చూసుకుంటే నువ్వెందుకు గతంలో మాట్లాడావు, ఇవాళ అందుకే నీ పరిస్థితి ఇలా ఉంది అని మన మొహం మీద మన చెంపతోనే కొట్టుకునే సందర్భాలు చాలా ఉంటాయి. ఇలాంటి నాయకులకి చాలామంది పశ్చాత్తాపానికి గురవుతూ ఉంటారు, బరస్ట్ అయిపోతూ ఉంటారు, ఆ కోపం ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు. ఇలాంటివి చాలా చూస్తూ ఉంటాం కదా. ఆఫ్ the record కొన్ని కొన్ని బయట రావచ్చు అంతే, అఫీషియల్గా బయటకు రావు. ఆఫ్ the record చాలా జరుగుతాయి. ఎంతో పశ్చాత్తాపం దాగి ఉంటుంది ఆ చిరునవ్వు వెనకాల. రీసెంట్గా వల్లభనేని వంశీ గారు కొన్ని కొన్ని వాళ్ళ అనుచరుల పెళ్ళిళ్ళని, వాళ్ళ పార్టీ వాళ్ళ పెళ్ళిళ్ళని అటెండ్ అయ్యారు. ప్రశాంతంగా నవ్వలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, ప్రశాంతంగా మాట్లాడలేరు.
ఎంత బాధ ఉంటుంది తెలుసా? ఆయన పడిన బాధ ఎవరు వైసీపీలో ఎవరు పడలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే ఆయన్ని ఒక మంచి స్థానంలో ఉండాలి, ఒక పార్టీ అధినేత మంచి స్థానంలో ఉండాలని కోరుకోవడం పార్టీ కార్యకర్తగా అతని ధర్మం, ఆయన ధ్యేయం, అంతిమ లక్ష్యం కూడా కాదన్ను. కానీ ఆయన అడగకుండానే ఆయన్ని మెస్మరైజ్ చేద్దాం, మైమరిపించేద్దాం ఆయన్ని, ఆయన మనల్ని తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి శబాష్ వంశీ అని అనిపించుకోవాలి, ఇలాంటివి చేయాలనుకునే చోటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మనకు కనిపించవు. వాళ్ళు అప్రిషియేట్ అధినేతలు, పార్టీలో చీఫ్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్రిషియేట్లు చేస్తారా లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది పక్కన పెట్టేద్దాం. కానీ దానికోసం మన గ్రౌండ్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం, అక్రమాలు చేయడం, అరాచకాలు చేయడం, స్థానిక నాయకుల్ని ఇబ్బంది పెట్టడం, మన అపోనెంట్స్ని వాళ్ళకి ఎలాంటి పనులు అవ్వకుండా చూడటం, ఇలాంటివి ఉంటాయి చూసారా. దాని దగ్గర చాలా అంటే చాలా ఇబ్బంది అవుద్ది. ఆ కాన్సిక్వెన్సెస్ ఎవరూ ఫేస్ చేయలేము నిజంగా. చాలామంది మాట్లాడతారు, చాలా సింపుల్గా మాట్లాడతారు, బయటకు వచ్చి ఏం లేదు, అలాంటిది ఏం లేదు, మాకు వాళ్ళకి గొడవలు ఏం లేవు అని అనుకున్నంత సింపుల్గా ఉండదు వ్యవహారం. ఎందుకంటే గతంలో మనం చేసిన పనులు అలాంటివి కాబట్టి. నిజంగా ప్రతి ఒక్క నాయకుడికి వల్లభనేని వంశీ గారి ఒక ఆయన చేసింది ఏదైతే ఉందో అది అందరికీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. కర్మ అనేది నిజంగా రిటర్న్ బ్యాక్ అవుతుంది అని చెప్పడానికి ఒక పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. దాంట్లో ఏమాత్రం డోకా లేదు. నిజంగా ఆయన సరే మినిస్టర్గా చేశారా, ఎమ్మెల్యేగా చేశారా, కార్పొరేటర్గా చేశారా, ఇంకోటి ఇంకోటి అని పక్కన పెడితే ఇవాళ వల్లభనేని వంశీ అనే ఒక వ్యక్తి చాలామంది పొలిటీషియన్లకి ఆదర్శం. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల్లోని ఇప్పుడున్న ఏ అధికారంలో ఏమన్నా ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే, సో పర్టికులర్గా ఆయన విషయంలో ఆయన ఫేస్ చేసిన అనుభవాలు కావచ్చు, వీటన్నిటినీ చాలా కూలంకుషంగా చర్చించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. సో వల్లభనేని వంశీ 140 రోజులు మళ్ళీ జైల్లో గడిపి బయటకు వచ్చిన తర్వాత కూడా చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. సునీల్ అనే వ్యక్తిని ఇతని అనుచరులు వెళ్ళి ఇబ్బంది పెట్టారు. దానికి సంబంధించి కూడా మరో కేసు నమోదైంది. దానికి కూడా ఈ యొక్క వల్లభనేని వంశీ గారి నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. సో ఏదేమైనప్పటికీ ఒక రకంగా పోలీసులు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇంకా సంక్రాంతి బొనాన్జా ఇవన్నీ చాలా గట్టిగా ఇచ్చే అవకాశం ఉంది. సో సెకండ్ రౌండ్ మొదలవుతుందా అని మీరేమనుకుంటున్నారు? వల్లభనేని వంశీకి సెకండ్ రౌండ్ మొదలవుతుందా లేదా మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.